ప్రైజ్లార్డ్ జూన్ నెల నాలుగో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. యోహాను పద్నాలుగు ఇరవై ఏడు. నీవు నిజమైన సమాధానమును కనుగొంటివా అను సామాన్యమైన ప్రశ్నను నీకు వేయగోరుచున్నాను. రక్షించబడినప్పటికీ శత్రువు మోసగించుటచే అనేకులకు నిజమైన సమాధానము లేదు. వారు రక్షించబడితిమి, తిరిగి జన్మించితిమని చెప్పినప్పటికీ వారి జీవితము వారి అనుభవమును బట్టి ఎక్కడో ఏదో లోపమున్నట్లు అనిపించును. ప్రభు అయిన యేసుక్రీస్తు సమాధానమిచ్చుటకే ఈ లోకమునకు వచ్చెను. యెషయా తన ప్రవచనములో యేసు ప్రభు యొక్క జననము, జీవితము, శ్రమ, మరణము, పునరుత్థానము, రెండవ రాకడను గురించిన అతి సూక్ష్మమైన విషయములను స్పష్టముగా ప్రవచించెను. అనేక పేర్లలో యెషయా తొమ్మిది ఆరులో ఆయన సమాధానకర్తయగు అధిపతి అని పేర్కొనబడెను. ఆయనలో, ఆయన వలన, ఆయన ద్వారా మాత్రమే మానవులు నిజమైన సమాధానమును కనుగొనగలరు. ఆయన బెత్లెహేములో జన్మించినప్పుడు అదే వర్తమానము పరలోక సైన్య సమూహము చేత భూమి మీదకు తీసుకొని రాబడెను. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు సం భూమి మీద సమాధానమును కలుగునుగాక. లూకా రెండు పద్నాలుగు. ఆయన పునరుత్థానుడైన తరువాత తన శిష్యులకు మొట్టమొదట ఇచ్చిన వర్తమానము మీకు సమాధానము కలుగునుగాక. యోహాను ఇరవై పంతొమ్మిది ఇరవై ఒకటి. ఆ శిష్యులు భయముతో నిండిన వారగుటచే తలుపులు కిటికీలు మూసుకొని దాగుకొని యుండిరి. అకస్మాత్తుగా ప్రభువైన యేసుక్రీస్తు లోపలికి వచ్చి మీకు సమాధానము కలుగునుగాక అని పలికెను. ఆయన యోహాను పద్నాలుగవ అధ్యాయములో ఏమైతే చెప్పెనో అదే ఇప్పుడు తిరిగి చెప్పబడుచున్నది. ఆ సమాధానం తమది కూడా అగునట్లు ఆయన తమ నిమిత్తము శ్రమపడెనని వారప్పుడు గ్రహించిరి. ఒకవేళ నీవు బైబిలు అంతయు ఎరిగి ఉండవచ్చును. యేసుక్రీస్తు ప్రభు నామమున నీ ద్వారా నీ చుట్టూ అనేక అద్భుతములు జరిగి ఉండుట కూడా నీవు చూచి ఉండవచ్చును. అయినప్పటికీ నీవు నిజమైన సమాధానము కనుగొంటివా? నిజమైన సమాధానమును పొందితినని నీవు యథార్థముగా నమ్మకముగా చెప్పగలవా? అపొస్తలుడైన పౌలు యొక్క పత్రికలన్నీ కృపా సమాధానములు అను పదములతో ఆరంభమైనవి.
దాని అర్థం ఏమనగా దేవుని కృప, దేవుని సమాధానము కలసి వెళ్ళును. కృప ఎంత అధికమైన సమాధానం అంత అధికమగును. సమాధానం ఎంత అధికమైన కృప అంత అధికమగును. లోక సంబంధమైన సమాధానము ద్వారా చాలామంది మోసగించబడిరి. కానీ లోకమిచ్చునట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు అని మన ప్రభువు చెప్పుచున్నాడు. రోమా పదహారు ఇరవైలో సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితుక త్రొక్కించును అని చదువుదుము. బైబిల్ జ్ఞానము, దీర్ఘ ప్రార్థనలు, కలలు, అద్భుతముల ద్వారా మనము సాతానును ఓడించలేము. సమాధానకర్తయగు దేవుడే సాతానును మన కాళ్ళ క్రింద శీఘ్రముగా చితుక ద్రొక్కించునని లేఖనము చెప్పుచున్నది. అందువలననే సాతాను మన సమాధానమును భంగపరచవలనని ప్రయత్నించును. దయచేసి నీవు నిజమైన సమాధానమును కనుగొంటినని రూఢిపరచుకొనుము. లేని ఎడల సాతాను యొక్క కుయుక్తి లేక ఉపాయం ద్వారా నీవు ఓడించబడదువు. ఇంకను ముందుకు చూచిన రోమా పద్నాలుగు పదిహేడులో దేవుని రాజ్యము నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది అని వ్రాయబడి ఉన్నది. నీ సమాధానం మీదనే దేవుని రాజ్యమునందలి నీ పాలి భాగము ఆధారపడి ఉన్నది. నీతి సమాధానము కలుగజేయును. యెషయా ముప్పై రెండు పదిహేడు. పైకి కనబడు దానిని బట్టి నీవు నీతిమంతుడవు లేక మంచివాడవు కాలేవు. పైకి నీవు మంచివాడవుగా కనబడవచ్చును, అయితే అంతరంగికముగా నీ హృదయములో సాతాను సింహాసనం ఉండి ఉండవచ్చును. నిరీక్షణకర్త యొక్క దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. రోమా పదహైదు పదమూడు. నీవు నిజమైన సమాధానమును కనుగొనినప్పుడే దేవుని శక్తి నీలో సంపూర్ణముగా పనిచేయగలదు. అట్టి నిజమైన సమాధానమును నీవు కనుగొనని ఎడల నీవు సరి అయిన విధముగా ప్రార్థించలేవు. నీవు నిజమైన సమాధానమును కనుగొనని ఎడల సాతానును సులభముగా ఓడించలేవు. అంతరంగములో నిజమైన సమాధానమును కలిగి ఉండుట వలన మాత్రమే నీవు దేవుని స్వరమును వినగలవు. అందరికీ వందనాలు. Thank you.